హాయ్ అండి, అందరు నమస్కారం. నా పేరు కిరణ్. ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం Karthika Deepam two serial episode review గురించి అయితే మాట్లాడదాం. ఈరోజు ఎపిసోడ్ ఎలా అనిపించింది మీరు చూసే ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఒకవేళ చూసిన తర్వాత నాకు కామెంట్ చేయండి. మీకు క్లియర్ కట్గా పాయింట్ టు పాయింట్ అయితే రాసుకున్నాను. మొత్తము మీకు యాభై అయితే వచ్చాయి, యాభై పాయింట్లు అయితే వచ్చాయి. ఎందుకు రాసుకున్నానంటే సీరియల్లో మనము మిస్ అవుతున్నాం, కొన్ని పాయింట్స్ మిస్ అవుతున్నాం, ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవుతున్నాం. దానివల్ల సీరియల్ అనేది మీకు అర్థం కావట్లేదు. నేను నా రివ్యూలు చూసుకుంటే అబ్బా ఈ పాయింట్ మిస్ చేశాను, ఇది చెప్పింటే బాగుండు అనేసి అడుగుతా ఉన్నాను. దానికోసం అనేసి వీడియో కొంచెం లెంత్ అవుతా ఉన్నాయి. లెంత్ అయినా ఏం ప్రాబ్లం లేదు, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఎందుకంటే సీరియల్లో ఏం జరుగుతుంది ఎక్కడ అనేసి మనం మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఈరోజు సీరియల్ మాత్రం నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. ఎందుకంటే బ్రహ్మముడి కూడా ఒక రేంజ్లో ఉంది, అలాగే కార్తీక దీపం కూడా ఒక రేంజ్లో అయితే ఉంది. సీరియల్ తగ్గేదెలా అన్నట్టుంది కార్తీక్ బాబు, నిజంగా చాలా బాగుంది. శివనారాయణ గారు, మీరు ఇప్పటికన్నా కనీసం ఇప్పటికన్నా మీరు మైండ్ కొంచెం ఆలోచించి అక్కడ మీరు లాభాల్లో ఉన్న రెస్టారెంటు పాతాళంకి పడిపోయిందంటే ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడైతే కార్తీక్ బాబు అయితే చేయిలు కాలిపోయినాయి, ఒళ్ళు కాలిపోయింది, అంతా కాలిపోయింది. ఇప్పుడు ఏదో వల్ల గుడ్డ కప్పి అయితే మనకు ఏదో ఒక సంచి ఏదో ఒకటి కప్పి బతికిస్తారు కదా, ఆ విధంగా అయితే కార్తీక్ బాబు అయితే బతికిచ్చాడు. ఇప్పుడు మిమ్మల్ని గట్టెక్కిచ్చాడు. ఆ గట్టుని మీరు నిలబెట్టుకోవాలి. కుక్కని సింహాసనం పైన కూర్చోబెడితే ఎలాంటి రిజల్ట్ అయితే ఇస్తుందో ఎగ్జాక్ట్గా ఎగ్జాక్ట్గా జోష్న అదే పని అయితే చేసింది. ఎక్కడో వంద ప్లేస్లో ఉండాల్సిన రెస్టారెంట్ని మైనస్ వందకి అయితే చేసేసింది. అంటే డబుల్ ఇంపాక్ట్ అయితే క్రియేట్ చేసింది. ఇక్కడ రక్తం రక్తం అనేది ఒకటి ఉంటుంది, మన వంశము మన ఇది అనేసి అక్కడ అది మిస్ అయింది. ఆ శివనారాయణ గారు ఎప్పుడైతే తెలుసుకుంటారో ఆ రోజు బాగుపడతారు. ఈ ఎపిసోడ్ తర్వాత తెలుసుకున్నాడని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే శివనారాయణ గారు అయితే స్పెషల్గా అయితే మన కార్తీక్ని అయితే లోపలికి రా మాట్లాడుకుందాం అనేసి అయితే పిలుచుకొని పోయారు కదా. అన్నీ మాట్లాడదాం. ఈరోజు స్టార్టింగ్ ఎపిసోడ్ నుంచి ఏం జరిగింది అక్కడ అనేసి మాట్లాడదాం. ఫస్ట్ అయితే శ్రీధర్ గారు అయితే ఒక డ్రామా అయితే క్రియేట్ చేశారు. స్నానం చేసుకొని వచ్చిన తర్వాత టవల్తో అయితే వచ్చారు. టవల్తో వచ్చిన తర్వాత అక్కడ లుంగీ కట్టుకున్నారు అనేసి లుంగీ కోసం పోలీస్ కంప్లైంట్ ఇస్తా అనేసి అల్లుడిని ఆట పట్టించారు. అల్లుడిని ఆట పట్టించిన తర్వాత అక్కడ అల్లుడేమో నేను ఎందుకు అబ్బాయి ఈ ఎపిసోడ్ చూపించారు అనేసి అనుకున్నా. కానీ లాస్ట్లో దీనికి సంబంధించిన ట్విస్ట్ అయితే అక్కడ పెట్టారు. చెప్తాను, దాని గురించి కూడా చెప్తాను. సరే, మొత్తానికి అయితే మన కాశీ అయితే రెండు వేలు ఇచ్చాడు. ఎంత లుంగి అంటే రెండు వేలు అయితే ఇచ్చాడు. రెండు వేలు ఇచ్చినాడు, రెండు వేలు తీసుకున్నాడు. అక్కడికి ఆ పార్ట్ వన్ అయితే అయిపోయింది. మొత్తం నాలుగు పార్ట్లకి అయితే సీరియల్ జరిగింది. ఆ పార్ట్ వన్ అయితే అక్కడ అయిపోయింది. ఇక్కడ మనము మాట్లాడుకోవాల్సిన విషయం ఇంకోటి కూడా ఉంది. ఇక్కడ దాస్ గారు ఏమయ్యారు అనేసి కార్తిక్ కానీ అక్కడ జో వాళ్ళ కార్తిక్ సారీ కాశీక్ కానీ కాశీ వైఫ్ కానీ ఏమాత్రం టెన్షన్ లేదు. ఇక్కడ కార్తిక్ టెన్షన్ పడలేదు అంటే దాస్ గారిని వీళ్ళు ముగ్గురు చేరి ఎక్కడో దాచిపెట్టారు అనేసి అయితే మనకైతే పక్కగా తెలుస్తుంది. ఇక్కడ దాస్ గారు మూమెంట్ లేకుండా అత్తగారింట్లో పోయేసి అంత హ్యాపీగా ఉండాలంటే కాశీ మాత్రం నాన్నగారు ఆడికి పోయినారని తెలుసుకోకుండా ఉన్నారంటే మాత్రం ఇక్కడ ఎక్కడో మతలబ్ అయితే ఉంది కదా. మీకు అదే డౌట్ వచ్చింటే ఖచ్చితంగా వీడియో లైక్ చేయండి. అలాగే ఉన్న కొత్త వస్తున్న మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఒపీనియన్ ఏముందో కామెంట్ చేయండి. రేపు లైవ్ ఉంటుంది, నేను కమ్యూనిటీ ట్యాబ్లో అయితే పోస్ట్ పెడతాను ఏ టైంకి ఉంటుంది ఏమనేసి.
కమ్యూనిటీ ట్యాబ్లో ఖచ్చితంగా మీరు లైవ్కి వచ్చేయండి. సరే సార్, అది అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడ కార్తీక్ పార్ట్ టూకి అయితే వస్తాం. పార్ట్ టూకి వచ్చిన తర్వాత కార్మికులు అయితే వచ్చి ఇంటి శివనారాయణ గారి ఇంటి ముందర అయితే ధర్నా చేస్తూ ఉంటారు. అంటే మాకు మార్కెట్లో ఉండేదానికి వస్తువులకి రేట్లకి మాకు అసలు మీరు ఇచ్చే జీతాలు అసలు సరిపోవట్లేదు, బోనస్ లేని అంటూ ఉంటారు, ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు, మేమైతే ధర్నా చేస్తామనేసి అయితే వాళ్ళు అయితే చెప్పారు. చెప్తే మన శివనారాయణ గారు అయితే అసలు నా ముందర వచ్చి మాట్లాడాలంటేనే భయపడే వాళ్ళు, అలాంటిది నాకే వచ్చి ఎదురు తిరుగుతూ ఉంటారు, అలాగ అయిపోయింది నా జీవితం అనేసి శివనారాయణ గారు అయితే అనుకుంటా ఉంటారు. అయిపోతుంది శివనారాయణ గారు, ఖచ్చితంగా అయిపోతుంది. ఎందుకు అయిపోతుంది చెప్పండి? మీరు అలానే మీ మనవరాల్ని ఏం చేసినా జై జోష్నా జై జోష్నా అనుకుంటా ఉండండి, ఇంకా మీకు మంచి జరుగుతుంది అనేసి నేనైతే అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడే చెప్పాను, ఒకటి కుక్క సింహాసనం పైన కూర్చోబెడితే ఏం చేస్తుంది చెప్పండి, అదేవిధంగా జోష్నా అయితే చేస్తుంది. ఇప్పుడు కార్తీక్ బాబు అక్కడ కార్తీక్ బాబు అయితే మొత్తానికి విన్నాడు, కార్తీక్ దీప అయితే విన్నారు. వినిన తర్వాత అక్కడ కార్తీక్ని అయితే దీప అయితే అడిగింది, బావా మనం ఏం చేద్దాం, ఏదన్నా సలహా ఇవ్వండి అనేసి అయితే అడిగింది. అడిగితే మన పని వాళ్ళు ఇస్తే వాళ్ళు తీసుకోరు దీప, ఏం చేస్తాము అనేసి అయితే మన కార్తీక్ అయితే చెప్పాడు. చెప్పిన తర్వాత అయితే మన కార్తీక్ బాబుని సరే బాబు మీ దగ్గర చనువు తీసుకున్నా అనేసి మన కార్తీక్ దీప అయితే వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కార్తీక్ పార్ట్ త్రీలో అయితే ఎంటర్ అయ్యాడు. వెళ్ళిపోయిన తర్వాత ఏం చేస్తారు ఎక్కడ అంటే మీ అవసరాలు ఏమేమి అవసరం లేదంటే అక్కడ మన దశరథ్ గారు అయితే కొంచెం చలవ తీసుకున్నారు. నాన్నగారు ఇప్పుడు మనము తప్పులు మునిగిపోయినాము, మనం బయటకు చెయ్యి కావాలి, ఎవరో ఒక చెయ్యి కావాలి, ఆ చెయ్యి మీ మన కార్తీక్ ఇస్తా అంటా ఉంటాడు కదా, వాడు మాజీ CEO అనేసి మన కార్తీక్ గురించి అయితే కొంచెం హై మూమెంట్స్ గూస్ బంప్స్ వచ్చాయి మనకు ఆ టైంలో. ఒక వర్కరు ఆడో జీరోలో ఉన్న స్థాయిని నెంబర్ వన్ ప్లేస్కి అయితే తీసుకొచ్చాడు అనేసి మంచిగా పొగిడేదైతే పొగిడాడు. మేనల్లుడు ప్లస్ CEO ప్లస్ వేరే కంపెనీని మంచి ప్లేస్లోకి అయితే తీసుకొచ్చాడు. ఆ విధంగా ఉంది కాబట్టి సలహా తీసుకుందాం అనేసి కార్తీక్ బాబుకి అయితే సలహా తీసుకున్నారు. కార్తీక్ బాబు ఏం చెప్పాడు, మీరు నేను చెప్పిన డీల్స్ అంతా ఓకే చేయండి చాలు అనేసి మన కార్తీక్ అయితే ఏదో గట్టిగా ప్లాన్ అయితే చేశాడు. ప్లాన్ చేసిన తర్వాత కార్తీక్ ఎంట్రీ చేసి అక్కడ ఏమి ఎక్కడ అనేసి మాట్లాడారు. మాట్లాడితే అక్కడ జోష్నకి ఇవ్వాల్సిన పది కోట్లలో ఒక కోటి ఎక్కువ పెంచుకోండి, టెన్ పర్సెంట్ ఎక్కువ చేసుకోండి అనేసి మన కార్తీక్ అయితే చెప్పాడు. కార్తీక్ చెప్పిన తర్వాత మన శివనారాయణ గారు అంటే మేము గెలిస్తే ఏం చేయాలనేసి కార్తీక్ అయితే అడిగాడు. కార్తీక్ అయితే అడిగితే అప్పుడే నేనేం చెప్తే అది చేయమంటావా అనేసి మన పారు గారు అయితే సజెషన్ అయితే ఇచ్చారు. అక్కడ పారు గారి మాటకి మన శివనారాయణ గారు అయితే తలూపారు. అయ్యో నా బొంద నేను ఇచ్చినానా అనేసి మన జోష్న అయితే తలపట్టుకునింది మన పారు గారి మాటలకి. అక్కడంతా బాగుంది, ఎందుకంటే పారు గారికి చుక్కలు చుక్కలు అంటే ఎలా ఉంటాయి, రెండు వారాలు చూసాం కదా మనము, రెండు వారాలు కంటెంట్ మనకి ఏం జరిగింది. First Deepa birthday, Deepa birthday అయిపోయింది వెంటనే మన సుమిత్ర గారికి అన్నం తినిపేయడం, అన్నం తినిపేయడం అయిపోయి ఇప్పుడు office work, office work one week compulsory ఉంటుంది. ఎందుకంటే ఆఫీస్ని ముందుకు తీసుకెళ్లాలంటే కార్తీక్ ఖచ్చితంగా CEO అవ్వాలి కాబట్టి CEO అయిన తర్వాత మన జోష్నాకి ఇంకా కష్టాలు మొదలవుతాయి, అది మాత్రం పక్కా రాసి పెట్టుకోండి.
సరే సార్, అది అయిపోయిన తర్వాత మళ్ళీ కార్తీక్ అయితే వర్కర్స్ని పిలిపించి అందరికైతే సముదాయించాడు. ఏం సముదాయించాడంటే, మీకు ఇప్పుడు మన కంపెనీ అయితే లాస్లో ఉంది, మీకు శాలరీస్ అంటే వడ్డీ లేని రుణాలు ఇస్తామనేసి అయితే మన కార్తీక్ అయితే చెప్పాడు. వడ్డీ లేని రుణాలు ఇస్తామంటే ఇంక ఖచ్చితంగా ఎవరైనా హ్యాపీగానే ఫీల్ అవుతారు. ఎందుకంటే అక్కడ వడ్డీ లేని రుణాలు మళ్ళీ పైగా ఒకేసారి డబ్బులు వస్తుంది, ఒకేసారి డబ్బులు వచ్చినప్పుడు మన కష్టాలను తీరుతాయి, పైగా మన శాలరీలో కటింగ్ పోతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఈఎంఐ అయితే ఆ విధంగా అయితే కడతా ఉన్నామో ఆ విధంగా పోతూ ఉంటుంది అనేసి అక్కడైతే మన కార్తీక్ అయితే చెప్పాడు. దానికి వాళ్ళు అయితే అగ్రీ చేశారు. ఇంకొకటి కూడా చెప్పారు, వర్కర్స్కి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే బోనస్లు ఏముండవు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే మీకు ఇస్తామని అయితే చెప్పాడు. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇవ్వడంలో కరెక్ట్ న్యాయంగా ఉంది. ఎందుకంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఓనర్స్ తీసుకుంటారు. ఇప్పుడు మన కార్తీక్ బాబు కూడా ఇప్పుడు వాళ్ళ రెస్టారెంట్ కొత్త రెస్టారెంట్ పెట్టినప్పుడు అదే విధంగా పాలసీ ఫాలో అయినాడు కదా, నాకు వచ్చిన ప్రాఫిట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇది మీరు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తీసుకోండి, మీదే మెటీరియల్ అంతా అనేసి చెప్పాడు కదా. అదే విధంగా సక్సెస్ రేట్ అయితే మంచిగా తీసుకొచ్చాడు. ఇక్కడ కార్తీక్ అయితే ఖచ్చితంగా గెలిచాడని చెప్పాలి. కార్తీక్ గెలిచిన తర్వాత ఇంకా అప్రిషియేట్ చేసేదానికి పిలిచిపోయాడా లేకపోతే CEO పోస్ట్ ఇస్తారా ఏమనేసి మనం చూడాలి. నెక్స్ట్ వీక్లో అయితే CEO పోస్ట్ ఇచ్చిన తర్వాత ఇంకా జోష్నాకి ఇంకా కొంచెం డోస్ పెంచాలి. ఆ డోస్ పెంచాలంటే మాత్రం ఖచ్చితంగా కార్తీక్ బాబుని అయితే CEO చేయాలి. మీరు అనుకుంటారో లేదా కార్తీక్ బాబుని CEO చేస్తారనేది కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో ఇంతటితో సమాప్తమైంది. ఇవాళ Karthik Deepam ఎపిసోడ్ సంతృప్తి, కామెడీ అన్నీ బాగున్నాయి. ఇంకొక విషయం కార్తీక్ ఇంకొక విషయం కూడా చెప్పడం మర్చిపోయాను. ఇక్కడ మన శ్రీధర్ గారి గురించి మాట్లాడుకోవాలి. ఎందుకు శ్రీధర్ గారు రోజు రోజుకి దిగజారిపోతూ ఉంటారో అసలు అర్థం కావట్లేదు. శ్రీధర్ గారు అయితే అక్కడ వర్కర్లు పంపించిన వాటిల్లో వాళ్ళు కూడా ఉంటారంట. అక్కడ వర్కర్స్ అయితే సర్దుమణిగింది కదా అనేసి చెప్తా ఉంటారు. దీనికి శ్రీధర్ గారికి ఏదో లింక్ కూడా ఉండేటుంది. ఆ విషయం కార్తీక్కి అలాగే జోష్నాకు తెలిసిన తర్వాత జోష్నా శ్రీధర్ గారు అలాగే పారిజాతం గారు ఒకటయ్యి కార్తీక్ దీపాన్ని శివనారాయణ గారిని దశరథ్ గారిని ఏం చేస్తారు అనేది కూడా మనం వెయిట్ చేయాలి. నెక్స్ట్ వీక్ అంతా ఇదే ఉంటుంది అబ్బా. రేపు మనం సండే అనాలిసిస్లో కూడా కొంచెం మాట్లాడుకుందాం. ఈరోజు ఇంపార్టెన్స్ మా ఏంటంటే శ్రీధర్ గారు లుంగి గొడవ ఒకటి, వర్కర్స్ ధర్నా ఒకటి, కార్తీక్ వచ్చి స్మార్ట్గా డీల్ చేశారు. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. అలాగే ఎవరినో కొత్తగా వస్తాను మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కామెంట్ని మాత్రం ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా మనకి ఖచ్చితంగా కొంచెం లెంత్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి, ఎందుకంటే ప్రతి పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేస్తే మీకు కూడా బాగుంటుంది కదా అనేసి. జోష్నాకైతే డోస్ పెంచాలనుకునే వాళ్ళు ఈ వీడియోని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూద్దాం ఎంతమంది జోష్నాకు డోస్ పెంచాలనుకుంటున్నారు అనేది మాట్లాడుకుందాం. Thank you so much. ఇంచో video చూసిన దానికి ఖచ్చితంగా like, share and subscribe. Thank you. This is Kiran. Love you all. Bye bye.